ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలంలోని బుడ్డపల్లిలో పశువుల బీడును ఆక్రమించారని గ్రామానికి చెందిన తమ్మిశెట్టి ఏడుకొండలు వారం రోజుల క్రితం సీఎం చంద్రబాబుకు ఫిర్యాదు చేశారు. బాధితుల ఫిర్యాదుతో స్పందించిన సీఎంఓ వారి ఆదేశాల మేరకు సబ్ కలెక్టర్ త్రివినాగ్ విచారణ చేపట్టారు. గ్రామానికి చెందిన కొంతమంది వ్యక్తులు ప్రభుత్వ భూమిని ఆక్రమించి గోడలు నిర్మించారని ముఖ్యమంత్రి చంద్రబాబుకు ఏడుకొండలు ఫిర్యాదు చేశారు. గ్రామ సర్వే నంబర్ 112లో 6 ఎకరాలు, 113లో 7.9 ఎకరాల ప్రభుత్వ భూమిని గ్రామానికి చెందిన కొందరు క్వారీలకు అమ్ముకున్నారని, సర్వే నంబర్ 109/1లో 2.76 ఎకరాలు, 109.3లో 5.86 ఎకరాల పశువుల మేతబీడు భూమిలో ప్లాట్లు వేసి అమ్ముకున్నారని ఫిర్యాదులో పేర్కొన్నారు. ఇంకా సర్వే నంబర్లు 294, 330, 317, 388, 291 లోను ఆక్రమణలు జరిగాయని పూర్తి స్థాయిలో విచారణ చేపట్టాలని కోరారు. ఈ మేరకు గతంలో సబ్ కలెక్టర్ ఆక్రమిత స్థలాన్ని పరిశీలించి రికార్డులు ఏమైనా ఉన్నాయా అని వారిని ప్రశ్నించారు. ప్రభుత్వ భూమిలో అక్రమ కట్టడాలు తొలగించకపోతే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ క్రమంలో గ్రామస్తుడు తమ్మిశెట్టి ఏడుకొండలు మాట్లాడుతూ అన్యాక్రాంతమైన భూములను స్వాధీనం చేసుకుని నిరుపేద కుటుంబాలకు ఇళ్ల స్థలాలతో పాటు నిరుపేదలకు ఇవ్వాలని ఆయన తెలిపారు.
ఎంఆర్ఓ గారు ఫెయిల్ చేస్తుండు. ఎంఆర్ఓ గారు దాని మీద ఖచ్చితంగా నిర్ణయం తీసుకోవటం లేదు. ఎంఆర్ఓ గారు వాళ్ళ కాడ లంచాలు తీసుకొని వాళ్ళ కొమ్ము కాస్త వాళ్ళకెళ్ళి మాట్లాడుతుండు కానీ ఊరి గురించి ప్రజల గురించి ఏం పట్టించుకోవటం లేదు. మా ఊర్లో వచ్చేసి 2500 గొర్రెలు, 5300 గేదెలు, 200 ఆవులు అవి అల్లో అని అలమటిస్తున్నాయి. పశువుల మేత వీళ్ళు ఆపుకొని వీళ్ళు ఎక్కడికి రానియకుండా ఉంటే, అందువల్ల ఒక్కొక్క నెంబర్ చెప్తానండి, కరెక్ట్గా నోట్ చేసుకోండి సార్. నంద్యాల కాసయ్య 294లో 13 ఎకరాల్లో తమ్ముడు బాలకాశయ్య వాళ్ళిద్దరూ సిరక బోరు వేయించి చుట్టూ తెట్టబెట్టేసి అందులోనే మళ్ళీ పశువుల కొట్టం వచ్చేది, పశువుల పాక వచ్చేది. ఏది ఎన్ఆర్ఎస్లో ఆయన ఎవరు ఎంఆర్ఓ ఎండి గారు వాళ్లకు దాంట్లో ఏ పశువులు బిల్లు కట్టకూడదు, అది శాంక్షన్ చేసి అది దుర్వినియోగం చేశాడు ఆయన వాళ్ళ కొమ్ము కాసి. అలాగే చెరువు నెంబర్ 285, 85లో 10 ఎకరాలు బత్తుల సీనని ఆయన ఊరికి మహానాయకుడు. ఆయన ఆవల్ల చెరువుకు ఆవల్ల మామ, చెరువుకి ఈ వల్ల అల్లుడు. చెరువులేకి అసలు పశువులు పోవటానికే వీలు లేకుండా చేస్తుండ్రు. అలాగే మన సుబ్బారావు ఉండడు, ఆయన వైఎస్ఆర్ గెలిస్తేనేమో కొడుకు, తెలుగుదేశం గెలిస్తేనేమో అల్లుడు, అలాంటి నాయకుడు ఆయన. ఆయన 660 ఎకరాలు ఆపిండు. ఆయన సర్వే నెంబర్ వచ్చేసి 330, 30 అనుకొని 60 ఎకరాల చుట్టూ గోడ పెట్టాడు. ఇటీవల నేను ముఖ్యమంత్రి గారికి అర్జీ పెట్టాను. అర్జీ పెట్టాగా వాళ్ళు అక్కడి నుంచి ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చాక ఎంఆర్ఓ గారు వచ్చారు. అక్కడికి ఎంఆర్ఓ గారు వచ్చి ఒక్క 5 బార్లు 6 బార్లు పడేసి అవతల ఆడకత్తి ఆడకత్తి పడేసి వెళ్ళిపోయాడు. నిన్న ఫోన్ చేసి ఆయనకు, ఏందండి మీరు కొద్దిగా పడేసిపోయారు, అలాగైతే అట్ట మొత్తం ప్రతి ఒక్క నెంబర్ కంప్లీట్ చేయాలి కదంటే, నేను చేయనండి, మీరు రాండ్రి, మీరు వచ్చి నిలబడితే నేను తీసేస్తా, నేనేంటికి తీసేస్తా, నువ్వు 100 అర్జీలు పెట్టుకుంటే మాత్రం అయిద్దా ఏడా అని అన్నాడండి.